హలో అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో గోర్మెటీలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇవి నేనైతే చేయలేదండి, మా అమ్మ చేసింది. మా అమ్మ గోర్మెటీలు చేయడంలో ఎక్స్పర్ట్ అనే చెప్పుకోవచ్చండి, చాలా బాగా చేస్తుంది. మరి మీరు కూడా చూసేయండి ఎలా చేసిందో, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే ఉపయోగపడుతుంది. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసి పావు కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు, అది పావు కప్పు వేసి దోరగా వేయించుకోవాలి. రవ్వ ఎర్రగా వేగకుండా చూసుకోవాలి. నేతిలో వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది కదా, ఆ అరోమా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత వేరే గిన్నె స్టవ్ మీద పెట్టి దాంట్లో హాఫ్ కప్పు అంటే 125 ml నెయ్యి తీసుకొని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి హాఫ్ కేజీ మైదా పిండి వేసుకోవాలి. దాంట్లో వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసి చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ పంచదార వేసి బాగా మరుగుతున్న నెయ్యిని కూడా దీంట్లోకి వేసేయాలి. ఇలా బాగా మరుగుతున్న నెయ్యి వేయడం వల్ల లోపల గుల్లగా వస్తాయండి గోర్మెటీలు. బాగా వేడిగా ఉంది కాబట్టి చెయ్యి కాలుతుంది కదండి, అందుకని కొంచెం సేపు గరిటెతో అలా మొత్తం కలిపేసి పావు లీటర్ పాలు అంటే 250 ml పాలని కాచి గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఈ పిండిలో వేసి కలుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. పాలు మరీ వేడిగా ఉండాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. కాస్త వేడి తగ్గిన తర్వాత గరిటె తీసేసి చేత్తోనే కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు కలుపుకుంటూ పిండి ముద్ద మరీ లూజ్గా అవ్వకుండా గట్టిగా అవ్వకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. అయితే ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్స్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇలా నీళ్ళు అస్సలు వాడకుండా మొత్తం పాలతోనే కలుపుకోవాలండి. పాలు వాడటం వల్ల గోర్మెటీలు స్మూత్గా వస్తాయి. అలాగే బొంబాయి రవ్వ యూజ్ చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. మనం చేసేది మైదా పిండితో కాబట్టి సుద్దలా అవ్వకుండా కొంచెం రవ్వ యాడ్ చేయడం వల్ల కొద్దిగా క్రిస్పీగా వస్తాయండి. బాగా మరిగిన నెయ్యి వేసాం కాబట్టి లోపల గుల్లగా వచ్చి తినేటప్పుడు సుద్దలా లేకుండా చక్కగా క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా ఈ పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు బాగా మర్దన చేసుకుంటూ స్మూత్గా వచ్చే వరకు కలిపి మూత పెట్టేసి పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు ఒక పొయ్యి మీద బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇంకొక పొయ్యి మీద వేరే బాండీ లాంటిది పెట్టుకొని లేదా వెడల్పాటి గిన్నె అయినా సరే పెట్టుకొని దాంట్లో హాఫ్ కేజీ షుగర్ యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి పంచదార పాకం పెట్టుకోవాలండి.
ఈ పంచదార లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి, ముదురు పాకం పట్టుకోకూడదు. ముదురు పాకం పట్టుకుంటే ఏమవుతుందంటే ఈ గోరుమెటీలకి ఆ పాకం పట్టినప్పుడు తెల్లగా పౌడర్ లాగా అలా వస్తుంది పైన. అలాగే పాకం కూడా త్వరగా చిక్కబడిపోయి గట్టిగా అయిపోయి అట్లా అవుతుంది. సో లేత తీగ పాకం పట్టుకొని మనం చేసిన గోరుమెటీలు దాంట్లో వేసుకుంటే అవి పాకం బాగా పీల్చుకుని పైన కూడా కొంచెం మెరుస్తూ ఉంటాయండి. సో ఇక్కడైతే మా అమ్మ గోరుమెటీలు చేసేస్తుంది చూడండి. చిన్న పిండి ముద్దను తీసుకొని దాన్ని మళ్ళీ పొడవుగా రోల్ చేసి దాన్ని బొటన వేలుతో ఇలా నొక్కుతుంది. చాలా చక్కగా వచ్చింది కదండి షేప్. ఇవి చూస్తుంటే చాలా బాగున్నాయి కదండి. ఇంత మురిపెంగా ఉన్నాయి కాబట్టి వీటికి మురిపీలు అనే పేరు వచ్చిందేమోనండి. అలాగే గోరుతో చేస్తారు కాబట్టి గోరుమెటీలు అనే పేరు కూడా వచ్చి ఉంటుంది. ఎనీవే తినడానికైతే సూపర్గా ఉంటాయి. ఇవి చేయడం అందరికీ రావండి. నేను ట్రై చేశాను చాలాసార్లు చిన్నప్పటి నుంచి, కానీ సుద్దలు సుద్దలుగా వచ్చినాయి. అందుకే అవి ట్రై చేయడం మానేశాను. అయినా చేసి పెట్టే అమ్మ ఉండగా మనం ఎందుకు ట్రై చేస్తాం చెప్పండి. ఎప్పుడైనా అవి తినాలనిపించినప్పుడు అమ్మ చేత చేపించుకొని తింటే సరిపోతుంది కదా. సో ఇలా మొత్తం తను ఒకటే చేసేస్తుందండి, ఎవరి హెల్ప్ అవసరం లేదు. హాఫ్ కేజీ పిండికి అరగంట టైంలో అయిపోతుంది ఈ మొత్తం ప్రిపరేషను. 25 to 30 count వస్తాయండి. ఒక పొయ్యి మీద నూనె కాగుతుంది, ఇంకొక పొయ్యి మీద పంచదార పాకం పెట్టుకుంది కదా. ఈ పంచదార పాకం రెడీ అయ్యేలోపు గోరుమిటీలు ప్రిపేర్ చేసుకొని నూనెలో వేసి రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా ఎర్రగా కాల్చింది. నూనె కాగిన తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని ఇవి వేయాలండి. లేకపోతే మైదా పిండి కదా, త్వరగా ఎర్రగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోపల ఉడకకపోతే బాగోదు కదండి. సో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా ఎర్రగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు పక్కనుంచిందండి, డైరెక్ట్గా పాకంలో వేయలేదు. ఎందుకంటే ఇవి వేడిగా ఉన్నాయి, అలాగే పాకం కూడా వేడిగా ఉంది కదా. సో అందుకని 2 నిమిషాల పాటు పక్కనుంచింది. చెప్పడం మర్చిపోయానండి, పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉంచాలి. ఫస్ట్ వాయి మాత్రం వెంటనే వేయకుండా 2 నిమిషాలు పక్క నుంచి తర్వాత వేసింది పాకంలో. అప్పుడు అవి విరిగిపోకుండా పాకం చక్కగా పీల్చుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వాయి వేస్తుందండి. ఇవి వేగేలోగా ఇందాక పాకంలో వేసినవి మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని రెండు వైపులకి తిప్పుకొని పాకం బాగా పీల్చుకున్న తర్వాత పాకంలో నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి వేరే ప్లేట్లో. రెండవసారి వేసినవి మాత్రం డైరెక్ట్గా నూనెలో నుంచి తీసి పాకంలో వేసేసుకోవచ్చు. ఎందుకంటే పాకం కొంచెం వేడి తగ్గుతుంది కాబట్టి ఈ వేడి సరిపోతుంది. సో అన్నీ అలా వేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా మూడు పనులు ఒకేసారి జరుగుతూ ఉంటాయి. తను ఒక్కటే చేసుకుంటుంది. అయితే నేను ఇప్పుడు ఉన్నాను కాబట్టి ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కొంచెం హెల్ప్ చేశాను. లేదంటే తను ఒక్కతే అయినా ఇవన్నీ చేసేస్తుందండి ఈజీగా. ఇలా మొత్తం మిగిలిన పిండి అంతా కూడా చేసేసి నూనెలో వేసి రెండు వైపులా కాలిన తర్వాత తీసి పాకంలో వేసి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు పాకంలో ఉంచితే చక్కగా పీల్చుకొని బాగుంటాయండి. లోపల గుల్లగా వచ్చాయి కాబట్టి పాకం చక్కగా పీల్చుకొని తినేటప్పుడు తీయగా ఉంటాయి. రవ్వ వేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటాయి. అలాగే లేత తీగ పాకం కాబట్టి వాటిపైన తెల్లగా పంచదార కనిపించకుండా చక్కగా స్మూత్గా చూడటానికి మెరుస్తూ బాగుంటాయి. ఈ మొత్తం అన్నీ అయిపోయే వరకు ఆ పాకం అయితే అలా లిక్విడ్ రూపంలోనే ఉంటుందండి, తిక్కుగా అవ్వదు. అదే కొంచెం పాకం ముదిరితే మాత్రం పద్దాకా స్టవ్ ఆన్ చేసుకొని అది కొంచెం హీట్ చేసి అది కొంచెం పలచగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో అలా కాకుండా పాకం జాగ్రత్తగా చూసుకొని పట్టుకుంటే ఇబ్బంది ఉండదు. హాఫ్ కేజీ మైదా పిండితో చేసిన మురిపీలకి హాఫ్ కేజీ పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. మరి ఈ గోరుమెటీల రెసిపీ మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.